अब पार्ट 2 आया था, I was like कि पार्ट 1 पार्ट 2 बहुत साथ में देखना था and the dream was came true all of <laughs> sudden because of this re-release concepts. It was really good, amazing, great experience. Traveling from Mumbai to here, it's really worth. Huh? Yeah, yesterday I came, so tomorrow I'm flying back.
Movies అయితే కొత్త సీన్స్ యాడ్ చేశారు, అవి యాడ్-ఆన్స్ చాలా బాగున్నాయి. అండ్ కొన్ని సీన్స్ తీసేసినాక అంత పెద్ద పరాక్ అనిపిస్తలేదు. అండ్ 2 అవర్స్ మూవీలా అనిపించింది. 4 అవర్స్ కూడా లీనియర్ వేలో కట్ చేశారు. మూవీ కూడా ఎక్కడ కూడా సడన్ అబ్నార్మల్గా అనిపించలేదు, చాలా బాగున్నాయి.
సాంగ్స్ కూడా కట్ చేశారు.
బ్లాక్ సాంగ్స్ కట్ చేశారు కదా, ఏమన్నా ఫీల్ అయ్యారు?
పచ్చబొట్టిన సాంగ్ అవి అవంతిక పార్ట్స్, తమన్నా పార్ట్స్ కట్ చేసినా పెద్ద లేదు, ఎందుకంటే ఫస్ట్ పార్ట్లో ఉన్నా కూడా నాకు అంత తేడా తెలియదు, కట్ చేసినా కూడా అంత తేడా తెలియదు. అందుకని యా ఇంకా ఎందుకంటే అప్పుడు నేను చాలా బచ్చా, చాలా ఇప్పుడు గొంతు పోయింది తెలుస్తుంది కదా, వాయిస్ గొంతు పోయింది.
మరి 10 ఇయర్స్ తర్వాత అదే విధంగా ఎక్స్పీరియన్స్ చేశారా మరి మూవీని?
అండ్ ఎంత పెద్ద స్క్రీన్లో ఎప్పుడు చూస్తాను అనుకోలేదు, ఫస్ట్ టైం ప్రభాస్ మూవీ చూడడం. And as a Prabhas
so next రాబోయే movies ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మరి?
Prabhas upcoming project Spirit, Fauji.
Spirit, actually నేను స్పిరిట్ ట్రైలర్ టీజర్ చేస్తా ఇక్కడ వేస్తారు అనుకున్నా, బట్ Raja Saab వచ్చింది. హోప్ Raja Saab కి వస్తా ఇక్కడికి మళ్ళీ.
స్పిరిట్ గ్లిమ్స్లో India super star, biggest super star Prabhas అనేసారు కదా, దానికి కొంతమంది ఎస్ఆర్కే ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు.
yeah biggest, యా అవును.
మీ ఒపీనియన్ ఏంటి? ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ ఎవరు?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ప్రభాస్ మాత్రమే అంత రెమ్యునరేషన్ ఆల్మోస్ట్ 150 crores తీసుకుంటున్నారు. ఓకే, మన అది మన తెలుగు సూపర్ స్టార్ అవ్వడం అండ్ రెబల్ స్టార్కి ఇంకో కొత్త ట్యాగ్ లైన్ రావడం ఇండియా వైడ్గా, అది చాలా బాగుంది నాకు.
కానీ బాలీవుడ్ జనాలు జీర్ణించుకోలేకపోతున్నారు కదా.
వాళ్ళకు ఉంది అది కాబట్టి వాళ్ళకి లైట్, అది వాళ్ళ గురించి పట్టించుకోవడం అవసరం లేదు. ఇప్పుడు మన హవా నడుస్తుంది, మన తెలుగు హవా నడుస్తుంది బాలీవుడ్లో అయినా నేషనల్ వైడ్గా అండ్ ఇంటర్నేషనల్ వైడ్గా కూడా మన మూవీస్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంది.
అలానే దీపికా పదుకొనే కూడా కొన్ని కారణాల వల్లే కల్కి నుంచి తప్పుకుంది. దాని ఇంపాక్ట్ అన్న కల్కి ప్రాజెక్ట్ పై పడే అవకాశం ఉందా?
అస్సలు లేదు, అస్సలు లేదు. ఎందుకంటే ఎంత ప్లానింగ్ ఉంటే మాత్రం నాగార్జున అది అలాంటి నిర్ణయం తీసుకోడు. ఇఫ్ తీసేసిన పెద్ద ఫరకే ఉండదు అనుకుంటున్నా. ఎందుకంటే ఏదో ఒక ట్రిక్ చేసో లేకపోతే స్టోరీ కొంచెం చేంజ్ చేసో చేయగలుగుతారు. ఎందుకంటే మార్వెల్ మూవీస్లో క్యారెక్టర్స్ తీసేసినా కూడా పెద్ద ఫరక్ లేకుండా వాళ్ళు తీసేస్తారు కదా.
వన్ ఫైనల్ క్వశ్చన్, సంక్రాంతికి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువ ఆడతాయి.
అలా
అనిల్ రావు ఇప్పుడు వస్తాడు, నవీన్ పోలిశెట్టి ఇద్దరు ఫ్యామిలీ మూవీస్ వస్తున్నారు. కానీ ప్రభాస్ హారర్ మూవీతో వస్తున్నాడు. సో సంక్రాంతి సీజన్లో హారర్ మూవీకి రీచ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
యాక్చువల్లీ బాగానే ఉంటుంది. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల ఇప్పుడు రిలీజ్ చేయలేకపోయారు. యాక్చువల్ December 5th రావాలి, బట్ కొన్ని విఎఫ్ఎక్స్ అండ్ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. బట్ హోప్ అవి ప్రభాస్ మూవీకి ఎఫెక్ట్ చూపిస్తే అయితే అనుకోను.
జోనర్.
ఆ జోనర్ కొంచెం థ్రిల్లర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది దాంట్లో, ఫ్యామిలీకి సంబంధించి కూడా. బట్ ప్రభాస్ మూవీస్కి వాటి ఈక్వల్గా ఉంటాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయను. ఎందుకంటే ఇది ఆల్ లాంగ్వేజ్లో రిలీజ్ అవుతాయి, మిగతా లాంగ్వేజ్ అవన్నీ తెలుగు, ఓన్లీ తెలుగులో. ఇది పాన్ ఇండియా వైజ్ కాబట్టి మన దగ్గర కొంచెం తక్కువ ఉన్న నార్త్ ఇండియా నుంచి అయితే కలెక్షన్స్ బాగా వస్తాయి. ఎందుకంటే బూల్ బులే అవి కలెక్షన్స్ బాగా కలెక్ట్ చేస్తాయి కాబట్టి ఇవి ఇక్కడ స్త్రీ అలాంటి సేమ్ అదే జోనర్లో వెళ్తుంది కాబట్టి. అండ్ విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగుంది యాక్చువల్ చూసా.
Not that much Baahubali అంతా కాకుండా బెటర్.
సో హారర్ మూవీస్కి బాలీవుడ్లో రీచ్ ఉంటుంది కాబట్టి నార్త్లో కుమ్మేస్తుంది అంటారు Raja Saab.
యా, నార్త్లో అయితే కుమ్మేస్తుంది ఈజీగా. ఈజీగా 150 to 200 crores వచ్చేస్తాయి అందులో అయితే. అక్కడైతే కలెక్ట్ చేసేస్తుంది.
ఆదిపురుష్ లాంటి మామూలుగా మిక్స్డ్ యావరేజ్ మూవీస్కే బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ పెట్టాడు కాబట్టి Raja Saab హిట్ అవ్వకపోతే ఇంకా ఆబ్వియస్లీ 100
యా, జస్ట్ యావరేజ్ స్టాక్ తోటి అయినా కానీ Collections రాగలుగుతుంది, ఈజీగా రాగొస్తుంది.
cake walk.
యా, బాగుందండి బాహుబలి. రాజమౌళి ఇంకా బాహుబలి ప్రభాస్ కాంబినేషన్ క్రేజీ ఉంటుంది. అండ్ పార్ట్ 1, పార్ట్ 2 చూసినందుకు ఇంకా బాగుంది యాక్చువల్గా.
అంటే ఉన్న సీన్స్కి ఏమన్నా సీన్స్ యాడ్ చేశారా?
లేదు, అసలు యాడ్ చేయలేదు. ఉన్న దాంట్లో ఇంకా డిలీట్ చేశారు. కొన్ని కొన్ని సాంగ్స్ కూడా డిలీట్ చేశారు. సాంగ్స్ డిలీట్ చేసినా ఓవరాల్ మూవీ అయితే క్రేజీ ఉంది. అవుట్పుట్ మాత్రం
The epic అని చెప్పేసి అన్నారు కదా, దానికి అసలు ఏముంది దానికి?
అసలు ఏం లేదండి. ఓవరాల్గా సీన్ సీన్ టు సీన్ ఏదైతే ఇంపార్టెంట్ సీన్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఉన్నాయి. Only three songs and fighting scenes ఏదైతే ఉందో మన పార్ట్ 1లో ఫైటింగ్ సీన్స్ అవి డిలీట్ చేశారు. బట్ రిమైనింగ్ యాజ్ it ఈస్గా ఉన్నాయి. So it was too crazy. And part 1
చిన్నప్పుడు జలపాతం దగ్గర కూర్చొని బాబు చూస్తారు కదా, డైరెక్ట్ ఎంట్రీ సీన్ ప్రభాస్ పెట్టారంట.
అవి కొన్ని డిలీట్ చేశారు. డైరెక్ట్గా ఇవి సాంగ్స్ ఏవైతే ఉన్నాయో హోననా హోననా ఆ సాంగ్స్ అవన్నీ మళ్ళీ పెట్టారు. సో ఓవరాల్గా it's nice experience. జనరల్గా పార్ట్ 1, పార్ట్ 2 అప్పుడు కొంచెం సస్పెన్స్ అది ఇది ఉండే. బట్ ఇప్పుడు రెండు కలిపి చూసినా it was two మళ్ళీ కొత్తగా చూసినట్టే ఉంది movie.
మళ్ళీ ending
Prabhas upcoming lineup పై మీ opinion?
Prabhas upcoming lineup చూడాలనే అనుకుంటున్నాను.
Upcoming lineup Salaar 2.
Salaar 2 ఉంది. సో let's పార్ట్ 3 అని లేదు, ఒకటి ఏదో బాహుబలి 2027లో రిలీజ్ చేస్తాను పోస్టర్ ఇచ్చారు అంతే.
పార్ట్ 3 ఇంకేమైనా సీక్వెన్స్ ఏమైనా రివీల్ చేశారా?
సో దానికోసం వెయిటింగ్. అది ఇంకా ఎలా ఉంటుంది అనేది చూడాలి.